ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో MMBC 10th anniversary and semi Christmas సెలబ్రేషన్స్కి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. మరి మార్టిన్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ 2014లో టేస్టీ రెస్టారెంట్లో ప్రారంభమైంది. మరి గిడియన్స్ గ్లోబల్ కన్వెన్షన్ నిమిత్తం నాగాలాండ్లోని కోహిమాకు వెళ్ళిన రెవరెండ్ గూడూరు రవికుమార్ గారు, తేళ్ల ఇమాన్యుయల్ గారు, రావూరి జోసెఫ్ గారు అక్కడ వారు చూసిన పరిస్థితులను బట్టి ఈ యొక్క సంఘ స్థాపనకు ప్రేరేపణ కలిగింది. చల్లటి ఉదయాన అన్ని చోట్ల నుండి దేవునికి స్తుతిపాటలు వినిపిస్తున్న సమయంలో ఆరాధన జరుగుతుంది. రోడ్ల మీద ఎవరూ లేరు, ఆటో ఎక్కాలన్నా కూడా ఎవరూ ఆగట్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఎవరిని అడిగినా కూడా మాకు ఆరాధన ఉంది, మేము ఆరాధనకు వెళ్ళాలి, ఇప్పుడు మేము ఆటోకి రాలేము అని చెప్పి చెప్తున్నారు. మరి ప్రతి వీధిలో కూడా ఆరాధన జరుగుతుంది. మరి భారతదేశంలో ఉన్నటువంటి ఒకే ఒక్క క్రిస్టియన్ రాష్ట్రం ఏంటంటే అది నాగాల్యాండ్. సో ఆ పరిస్థితులు చూసినప్పుడు మన సంఘ కాపరి గారు ఎంతో సంతోషించారు. ఒంగోలులో కూడా ఇలాంటి పరిస్థితులు ఉంటే ఎంత బాగుంటుంది, ప్రతి వీధిలో కూడా దేవుని ఆరాధన జరగాలి, ప్రతి చోట కూడా దేవుని పాటలు వినిపించాలి, దేవుని స్తుతించగలగాలని చెప్పి. సో ఆ యొక్క ఉద్దేశంతో వారు అక్కడే డిస్కస్ చేసుకొని 2014లో ఈ యొక్క మార్టిన్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ ప్రారంభించడం జరిగింది. మొదట్లో టేస్టీ రెస్టారెంట్లో ఉన్న కాన్ఫరెన్స్ హాల్లో జరిగేది. ఆ తర్వాత మౌర్య రెస్టారెంట్లోకి మార్చడం జరిగింది. అయితే క్రమక్రమంగా సంఘం అభివృద్ధి చెందుతున్న సమయంలో మరి ఎంతైనా అక్కడ ఉన్నటువంటి వారి బిజినెస్ మైండ్ సెట్తో ఉంటారు కాబట్టి వారు ఆరాధనకి కొన్ని ఆటంకాలు కలిగించడం, కొన్ని ఆదివారాలు 2-3 ఆదివారాలు లేవని చెప్పడం, ప్లేస్ సరిగ్గా అడ్జస్ట్ చేయకపోవడం, ఇలాంటివి చేసినప్పుడు మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ఇక్కడున్నటువంటి కర్నూలు రోడ్ ఫ్లైఓవర్ సర్కిల్లో ఉన్నటువంటి 28th and 29 pillars ఎదురుగా ఇక్కడ ఉన్నటువంటి ఒక చిన్న హాల్ని రెంట్కి తీసుకొని మరి సంఘ కాపరి గారు అలాగే కొందరు పెద్దలు ఈ యొక్క సంఘాన్ని ప్రారంభించడం, కొనసాగించడం అనేది జరిగింది. మరి అంతేకాదు కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ప్రదేశంలో జరుగుతున్నటువంటి ఈ మార్టిన్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ సంఘము మరి ఆ సమయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా వింగ్స్ని ఇంకా డెవలప్ చేయడం జరిగింది. మరి నవంబర్ 28, 29న 2017వ సంవత్సరంలో స్త్రీల సహవాసం మరియు యూత్ రిట్రీట్ అలాగే సండే స్కూల్ పరిచర్యలు కూడా జరగడం అనేది స్టార్ట్ అయింది. మరి 2017లో మరి మన సంఘం యొక్క అభివృద్ధి అనేది మనం చాలా అద్భుతంగా గమనించవచ్చు. మరి చూసినట్లయితే సంఘంలో 13 వింగ్స్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దేవునికి ఎంతో మహిమకరంగా సంఘాన్ని కొనసాగించడం, అభివృద్ధి చెందించడం అనేది దేవుడు మనకిచ్చినటువంటి అద్భుతమైన కానుకగా మనం చెప్పవచ్చు. ఆ 13 వింగ్స్లో Sunday service, choir, women's, youth, Sunday school, Bible study, విజ్ఞాపన ప్రార్థన, స్పెషల్ అకేషన్స్ టీమ్, అలాగే అవుట్ రీచ్ మినిస్ట్రీ వారు, సౌండ్ సిస్టమ్ ఇన్ఛార్జెస్ వారు, సోషల్ మీడియా టీం వారు, అలాగే MMBC helping hands అనే పేరుతో కూడా మొత్తం 12 వింగ్స్, అలాగే ఒక సబ్ వింగ్ కూడా మన సంఘంలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి ప్రతి ఆదివారము అలాగే ప్రతి వార కార్యక్రమాలన్నీ మనకు తెలిసినవే. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి సంఘ కార్యక్రమాలన్నీ కూడా దేవునికి మహిమకరంగా జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా మనం చెప్పాలంటే బాప్తిస్మాల కార్యక్రమం ఈ సంవత్సరంలో ఎక్స్క్లూజివ్గా మనకి MMBC నుండి ఎంతమంది దాదాపు 30 మంది బాప్తిస్మం తీసుకున్నారు. అందులో కూడా 15 నుండి 20 మంది మధ్యలో యవ్వనస్తులే ఉండడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం, దేవునికి మహిమకరమైన విషయం. యూత్ సోల్జర్స్ దేవుని వాక్యంలో ప్రార్థనలో ఎంతగా గడుపుతున్నారు అనేది మనం దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు కానీ తల్లి సంఘము ద్వారాలు తెరవబట్ట కొరకు మన సంఘం చేసినటువంటి ప్రార్థన, సంఘ కాపరి గారి ఆధ్వర్యంలో మనం చేసినటువంటి ప్రార్థన, మరి ఆ గోనె పట్టలు కట్టుకొని ఆ చలి, మంచు, వర్షం ఏది పట్టించుకోకుండా దేవునికి మహిమకరంగా ప్రార్థించి మరి డిసెంబర్ 31వ తేదీన ఆ యొక్క మందిరము రీఓపెన్ అయినప్పుడు దేవుడు మన ప్రార్థనలకి జవాబిచ్చాడని ఎంతో సంతోషించినటువంటి ఆ పరిస్థితులు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకెంత సంతోషం కలుగుతుందంటే మాటల్లో చెప్పలేం. అంతేకాదు కానీ మనకి ఫ్యామిలీ రిట్రీట్ కూడా మన సంఘంలో ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. అంతేకాదు కానీ ప్రతి సంవత్సరం మనకి మే నెలలో కోతకాల పండుగలు దేవునికి మహిమకరంగా జరుగుతున్నాయి. బేకర్ దొరగారు ONGOLE ఫీల్డ్లో కోతకాల పండుగలు ప్రారంభించిన తర్వాత మరి అది బాప్టిస్ట్ ఫీల్డ్ అన్నిటికీ ఎలాగైతే ఆ ఇంపాక్ట్ తోటి అనేక మంది దాన్ని కొనసాగించడం చేశారు. అయితే 40 సంవత్సరాల తర్వాత ONGOLEలో కోతకాల పండుగలు జరిగించినటువంటి ఘనత మన మార్టిన్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ చర్చ్ జరిగించిందని చెప్పడానికి ఎంతగానో సంతోషిస్తున్నాము. మరి మిషనరీల పేరు మీద ఎన్నో స్టాల్స్ పెట్టారు. మరి మిషనరీల సేవని జ్ఞాపకం చేసుకుంటూ మరి వారు ఇచ్చినటువంటి ఆ స్టాల్స్లో వారు చేసిన బిజినెస్కి సంబంధించిన అమౌంట్ మొత్తం కూడా కేవలం సేవకు ఉపయోగించడానికి వారందరూ కూడా ఇచ్చినట్లు మనము గమనించవచ్చు. అంతేకాదు కానీ మన సంఘంలో ఆ యొక్క కోతకాల పండుగలు ఇప్పటికీ 3 సంవత్సరాలుగా కంటిన్యూస్గా జరుగుతున్నాయి. అందుని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఆరాధిస్తున్నాము. అంతేకాదు కానీ మన సంఘంలో స్పెషల్ రిట్రీట్స్, మిషనరీల జీవితాలను స్మరించుకుంటూ మరి మనకి మిషనరీల యొక్క త్యాగభరిత జీవితాలను జ్ఞాపకం చేసుకుంటూ వారి జన్మదినాలను అంటే బర్త్ యానివర్సరీస్ని కూడా మనం సెలబ్రేట్ చేసుకొని స్పెషల్ సెమినార్స్ని మనం జరిగించుకుంటూ ఉంటున్నాము. 2022 జూలై 19వ తేదీన మార్టిన్ దొరగారి జన్మదిన స్తుతి కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు కానీ మనకి మిషనరీ సండే వర్షిప్ అనేది దేవునికి ఎంతో మహిమకరంగా జరిగినట్లు మనం చూడగలం. ఆగస్టు 17వ తేదీ 2022వ తేదీ విలియం కేరీ గారిని జ్ఞాపకం చేసుకుంటూ మన సంఘంలో మిషనరీ సండే వర్షిప్ అనేది దేవునికి ఎంతో మహిమకరంగా జరిగింది. అంతేకాదు మన సండే స్కూల్ చిల్డ్రన్ అలాగే యూత్ సోల్జర్స్ కోసం ప్రతి సంవత్సరము ఇంటరాక్షన్ విత్ పాస్టర్ అనేటువంటి సెషన్స్ ఒక సంవత్సరంలో 2-3 సార్లు పాస్టర్ గారు వారితో ముచ్చటించి వారిని లీడ్ చేయడం, స్పిరిచువల్ లైఫ్లో వారికి కావాల్సినటువంటి, సోషల్ లైఫ్లో వారికి కావాల్సినటువంటి గైడెన్స్ ఇవ్వడం అనేది పాస్టర్ గారి యొక్క సొంత అనుభవాల నుండి ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేకాదు కానీ మన యొక్క సంఘము వాక్యాన్ని బేస్ చేసుకొని నడుస్తున్నటువంటి సంఘం, వాక్యానికి ప్రాధాన్యత ఉన్నటువంటి సంఘము. మరి ప్రతి ఒక్క నెలలో ఏదో ఒక స్పెషల్ సెమినార్ మన సంఘంలో ఉంటుంది. మరి వార కార్యక్రమాలు, మంత్లీ జరిగేటువంటి కార్యక్రమాలే కాదు కానీ ఇయర్లీ ఖచ్చితంగా టైం టు టైం మనం కొన్ని రిట్రీట్స్, యూత్ రిట్రీట్, అలాగే చిల్డ్రన్ రిట్రీట్స్, ఉమెన్స్ రిట్రీట్ అలా జరిగించుకోవడమే కాదు కానీ ప్రతి నెలలో ఒక స్పెషల్ సెమినార్ అనేది మన సంఘంలో జరుగుతుంది. మరి అలా జరిగించుకున్నటువంటి సెమినార్స్లో కొన్ని మరి మార్టిన్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ చర్చ్లో 6 day seminars and Christian priorities మీద, క్రైస్తవుల యొక్క ఇంపార్టెన్స్, ముఖ్యములు ఏమిటనే దాని మీద, అలాగే క్వైట్ టైం మీద స్పెషల్ సెమినార్ జరిగింది. అలాగే బైబిల్ను అర్థవంతంగా చదవడం ఎలా అనే దాని మీద సెమినార్ జరిగింది. ప్రత్యక్షపు గుడారంలోని ప్రత్యక్షతలు అనేటువంటి అద్భుతమైనటువంటి ఆ అంశం మీద మనకి సెమినార్ జరిగింది. అంతేకాదు కానీ becoming and living as a Christian అనేటువంటి దాని మీద ఒక స్పెషల్ సెమినార్, ప్రవచనాల వెలుగులో ప్రపంచ కదలిక అనే దాని మీద, అలాగే క్రీస్తు వెయ్యేండ్ల పాలన దానికి మనం ఎలా సిద్ధపడాలి అనే దాని మీద, ఇలా మొదలగు అనేకమైనటువంటి సెమినార్స్ మన సంఘంలో ప్రతి నెల జరుగుతున్నాయని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాము. అంతేకాదు కానీ 2023 ఇయర్ మొత్తం కూడా డిసైపుల్షిప్ ఇయర్గా మనం ప్రకటించుకున్నాము. మరి వారానికి ప్రతి నెలలో రెండవ ఆదివారము మనకి సంఘానికి బయట నుండి ఒక స్పీకర్ వచ్చేసేసి శిష్యరికం మీద, దేవునికి శిష్యులుగా, యేసుప్రభు వారి శిష్యులుగా జీవించడం ఎలా అనే దాని మీద మనకి ప్రత్యేకంగా ఆ యొక్క సంవత్సరం అంతా కూడా మనకి తర్ఫీదు ఇవ్వడం అనేది జరిగింది. దాన్ని బట్టి మనం ఎంతగానో సంతోషిస్తున్నాము. మరి ఇప్పుడైతే 2024 సంవత్సరం అంతా కూడా మరి బైబిల్ గ్రంథంలో అనేక మంది రాజులు ఉన్నారు. అయితే అంతమంది రాజుల్లో మనకి తెలిసింది చాలా కొద్ది మందే. మరి ఇజ్రాయేలీల్ని అలాగే యూదుల్ని పరిపాలించినటువంటి 42 మంది రాజుల చరిత్రని మన సంఘ కాపరి గారు 42 వారాలు మనకి ధ్యానించి ఎంతో ప్రయాసపడి వారి జీవితాల్లో నుండి మనం ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, దేవునికి ఇష్టంగా ఎలా బ్రతకాలి అనే వాటి మీద మనకి ధ్యానించడం అనేది జరిగింది. మరి అలాగే మనం చూసినట్లయితే MMBC first missionary trip కూడా మనం చేసి ఉన్నాము. మరి దేవునికి ఎంతో మహిమకరంగా జరిగింది. మరి మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించని దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క వాక్యాన్ని మనం ఆధారం చేసుకొని మరి దోర్నాల ప్రాంతంలోని పుల్లల చెరువు ప్రాంతంలోని ఒక అడవి ప్రాంతంలో అక్కడ మనము దేవునికి మహిమకరంగా ఒక మిషనరీ ట్రిప్ని మనం చేయడం జరిగింది. మరి దేవుని ఆజ్ఞానుసారంగా సంఘం నుంచి ఆగస్టు నెల 29వ తేదీ 2022 సంవత్సరము 15 మంది సభ్యులు విశ్వవాణి మినిస్ట్రీస్తో కలిసి నల్లమల అటవీ ప్రాంతంలోని పుల్లల చెరువులో పనిచేయుటకు ప్రార్థనాపూర్వకంగా మిషనరీ ట్రిప్ ప్రయాణం కొరకు వెళ్ళడం జరిగింది. మరి అక్కడ 11 పాలెలు అలాగే 11 గూడాలు దర్శించి వారికి అసలు దేవుడు అంటే తెలియని వాళ్ళకి, అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ లేని వారికి మన సంఘం నుండి వెళ్ళినటువంటి బిడ్డలు దేవుని గురించి తెలియచేసి వారికి కావాల్సినటువంటి వస్త్రాలు ఇచ్చి, వారికి కావాల్సిన ఫుడ్ ఇచ్చి, అంతేకాదు కానీ ఎవరైతే బలహీనంగా ఉన్నారో అక్కడున్న పిల్లలందరూ పుండ్లతో గాయాలతో మినిమం బేసిక్ మెడికల్ రిక్వైర్మెంట్స్ లేకుండా ఉన్న వారికి ట్రీట్మెంట్ ఇచ్చి కొన్ని మెడిసిన్స్ ఇచ్చి కూడా రావడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. ఇది మన సంఘం జరిగించిందని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. మరి అంతేకాదు కానీ కనిగిరిలో కాపర్ల మధ్య పరిచర్య, మరి సంఘమును నడిపించుటలో కాపరి పాత్ర బహు గొప్పది కదా. అందుకోసం కనిగిరిలో దైవ సేవకుల సదస్సు ఏర్పాటు చేసి 2024 సంవత్సరం అంతా కూడా ప్రతి నెల రెండో మంగళవారం మన సంఘ కాపరి గారు రెవరెండ్ గూడూరి రవికుమార్ గారు వివిధ అంశముల మీద దైవ సేవకులకు తర్ఫీదు ఇచ్చినట్లు మనం చూస్తున్నాం. గ్లోబల్ పీస్ మినిస్ట్రీస్ కనిగిరిలో ఈ కార్యక్రమాలన్నీ జరిగినట్లు మనం చూస్తున్నాం. దైవ సేవకుల ప్రార్థనా కూడికలు దేవునికి మహిమకరంగా జరిగాయని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాం. అంతేకాదు MMBC helping hands ద్వారా మరి దేవుడిచ్చినటువంటి ప్రతి గ్రామంలో సేవ చేస్తున్న పాస్టర్లకి, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మరియు అవసరతలో ఉన్న కుటుంబాలకి MMBC helping hands wings ద్వారా మరి సహాయం అందిస్తుంది. తుఫాను బాధితుల్లో రీసెంట్గా వచ్చినటువంటి ఆ తుఫానుల్లో విజయవాడలో ఉన్నటువంటి పాస్టర్లు 15 మంది పాస్టర్లు వారి నివాసాలు కోల్పోయి, సంఘాలు కోల్పోయి ఉన్న వారికి మరి సంఘము ద్వారా అద్భుతమైనటువంటి సేవ అందించడం జరిగింది. అందుని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాము. అంతేకాదు కానీ రీచ్ the unreach అంటే చాలామంది గంగిరెద్దుల వాళ్ళని లేదా నక్కల వాళ్ళని కొంతమంది ఉంటారు. ఎవరికైతే సువార్త అందించబడదో, ఇగ్నోర్ చేయబడి ఉంటారో వారితో పాస్టర్ గారు ప్రత్యేకంగా ఇంటరాక్ట్ అయ్యి వారికి సువార్త అందించడం జరుగుతుంది. మరి మ్యాగజైన్ పరిచర్య నీతి చిగురు అనేటువంటి పరిచర్య జరుగుతుంది. కరపత్రిక పరిచర్య ట్రాక్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే పాటల పరిచర్య, మరి దేవుడిచ్చినటువంటి తలాంతుల్ని ఉపయోగించుకొని పాస్టర్ గారు ఎంతో అద్భుతమైనటువంటి పాటలు మనకి రెవరెండ్ గూడూరి రవికుమార్ అనే యూట్యూబ్ ఛానల్లో మనకి అద్భుతమైన పాటలు, సంఘ కార్యక్రమాలన్నీ ఉన్నాయి. సో ఈ ఆన్లైన్ పరిచర్య కూడా అనేక మందికి వాక్యం ధ్యానించడానికి ఉపయోగపడుతుంది. చాలా అద్భుతమైన పరిచర్య ఆన్లైన్ లైవ్ స్ట్రీమ్స్ ద్వారా జరుగుతున్నాయని చెప్పడానికి సంతోషిస్తున్నాము. అంతేకాదు, మరి ముఖ్యంగా చెప్పాలంటే క్యాలెండర్ పరిచర్య. అన్ని సంఘాల వారు క్యాలెండర్ వేస్తారు, కానీ మన సంఘం యొక్క ప్రత్యేకత క్యాలెండర్ ద్వారా కూడా సందేశం వెళ్ళాలి. ప్రజలకి ఏదో ఒక వాక్యము లేదా ఏదో ఒక చరిత్ర తెలియచేయాలి మిషనరీస్ గురించి, లేదా అంతరించిపోతున్నటువంటి నాలెడ్జ్ని మనం తిరిగి లేపాలి. ప్రజల్లో ఎవరైతే అవేర్నెస్ లేకుండా ఉంటున్నారో వారికి మన మిషనరీస్ గురించి తెలియాలి, వారి త్యాగాల గురించి తెలియాలి, భక్తుల గురించి తెలియాలి, వారి జీవితాల గురించి తెలియాలి అనేటువంటి గొప్ప ప్రణాళికతోటి మన MMBC 2023వ సంవత్సరంలో మనకి క్యాలెండర్ ఇచ్చారు. 2024వ సంవత్సరానికి క్యాలెండర్లో మిషనరీస్ గురించి మనం నేర్చుకున్నాము. అలాగే ఇప్పుడు 2025వ సంవత్సరానికి గాను మరి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు రచించినటువంటి భక్తుల పరిచర్యను మనము ఆ యొక్క వారి జీవితాలను ఈ యొక్క క్యాలెండర్ ద్వారా మనం చూస్తున్నాము. మరి last but not the least, దేవుని యొక్క బోధకుల పాఠశాల మరి అద్భుతమైనటువంటి హోస్టింగ్ మన MMBC జరిగిస్తుందని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాము. సంఘం ఒక సెమినరీలా ఉండాలి, అప్పుడే విశ్వాసులు వాక్యం తెలుసుకొని జీవిస్తారు, ఇతరులకు వాక్యాన్ని బోధించాలి అనేటువంటి ఉద్దేశంతో మరి అనుపర్తి జాన్ ప్రభాకర్ గారు స్కూల్ ఆఫ్ బ్యాప్టిస్ట్ ప్రీచర్స్ స్థాపించినప్పుడు వారి క్లాస్ రూమ్స్ మన సంఘంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు కానీ మన సంఘ కాపరి గారు కూడా అందులో ఒక సబ్జెక్ట్ని టీచ్ చేయడం జరుగుతుంది. మరి 2023-24 సంవత్సరానికి గాను మన సంఘం నుండే 8 మంది ఈ యొక్క బ్యాప్టిస్ట్ ప్రీచర్స్ నుండి ఉత్తీర్ణులయ్యారని చెప్పడానికి ఎంతో సంతోషపడుతున్నాము. మరి మార్టిన్ సంఘం క్రీస్తు అంటుకట్టబడి జీవించలాగున నిత్యము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ విజ్ఞాపనలు చేయుచు ముఖ్యంగా దేవుని వాక్యంలో ఎదుగుతుంది. అందును బట్టి దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక. మరి ఈ రిపోర్ట్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాము. మార్టిన్ సంఘ పరిచర్యను బట్టి స్తుతిస్తూ మరి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి పాస్టర్ గారికి thank you తెలియజేస్తున్నాను. Thank you.
ఇవన్నీ ఎందుకోసం అంటే దేవుని మహిమ కోసం జరుగుతున్నాయి, సంఘానికి తెలియాలనే ఉద్దేశం. మీరు ఇస్తున్నటువంటి కానుకలు, మీరు ఇస్తున్న దశమ భాగాలు, కృతజ్ఞత అర్పణలు ఏ రీతిగా ఉపయోగపడుతున్నాయో అది సంఘానికి తెలిస్తే మంచిదని రిపోర్ట్ చెప్పాం. అంతేకాని ఇది గర్వపడటానికో మేము ఏదో ఇతరుల కంటే వేరుగా చేస్తున్నామని కాదు. మీ కష్టార్జితం తెస్తున్నారు కాబట్టి అది ఇదిగో ఇలా జరుగుతుందని చెప్పడం కోసం ఈ పరిచర్య చెప్పాము.